Hi hello welcome to GRTV. మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao గారి చొరవతో వారం రోజుల్లో తెలంగాణకు చేరుకున్న 12 మంది గల్ఫ్ కార్మికులు. జోర్దాన్లో చిక్కుకున్న వలస కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మాజీ మంత్రి harish rao, అధికారంలో లేకున్నా గల్ఫ్ కార్మికులకు బాసటగా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు. కేసీఆర్ గారి ఆదేశాలతో వారం రోజులుగా వారిని స్వదేశానికి రప్పించేందుకు అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసిన Harish Rao, BRS Rajya Sabha floor leader MP Suresh Reddy సమన్వయంతో సంబంధిత కంపెనీ ప్రతినిధులతో మాట్లాడి కార్మికులను పంపించేందుకు ఒప్పించిన harish rao, కంపెనీకి చెల్లించాల్సిన మొత్తాన్ని స్వయంగా భరిస్తూ విమాన టికెట్లు సైతం ఏర్పాటు చేసిన harish rao విషయం తెలవడంతో సంతోషం వ్యక్తం చేస్తున్న జోర్దాన్లో ఉన్న తెలంగాణ గల్ఫ్ కార్మికులు తమ వారు తిరిగి స్వదేశానికి వస్తుండడంతో వారి కుటుంబాల్లో వెల్లివిరుస్తున్న ఆనందం.
చూడడానికి వచ్చినాం సార్. పోయిన సంవత్సరంలో 2024లో 9వ నెలలో 25 తారీఖు వచ్చినాం సార్. బొంబాయి నుంచి వచ్చినాం. అయితే ఎంట్రీలో చెప్తారు సార్ మాకు 6 నెలలకు రావచ్చు, ఏడాదికి రావచ్చు, అగరు ఏమన్నా ఎమర్జెన్సీలు ఉంటే మాట. సరే అదే మాకు ఎమర్జెన్సీ వచ్చినా కూడా 5 నెలలకు వచ్చినాక 6 నెలలకు మా బాబు చనిపోయిండు. అయినా కంపెనీ దగ్గరకు అయితే పంపలేదు సార్. అయితే సంవత్సరం గడిపాకనే పోవచ్చు అన్నారు సార్. అందువల్ల సంవత్సరం గడిపాం. సంవత్సరం గడిపాక పోతామని 2 నెలల ముందు చెప్పమన్నారు సార్. 2 నెలల ముందు సంది కూడా డ్యూటీ పోకుండా వచ్చి కంపెనీకి ఆఫీస్కి చెప్పినాం. చెప్తే ఎవరు కూడా కేర్ చేయలేదు. సరే మేము పంపిస్తాం, మేలు చేస్తాం, అది ఇది అన్నారు సార్. అయినా వీసా పూర్తి అయ్యాక ఆ 2 నెలలు కూడా గడిపాక కూడా పోయినాం. పోతే కూడా లేదు ఎంఎస్కే కొర్రి, మీకు ఫైన్ కట్టి కొర్రి అని చెప్పి ఇదే అన్నారు సార్. అయితే మా వాళ్ళ ఫైన్ కాదు, ఆల్రెడీ వేరే కంపెనీలలో పోతుర్రు, ఫైన్ లేకుండానే పోతుర్రు సార్. ఇక్కడ జోడన్లో మస్తు కంపెనీలు ఉన్నాయి, క్లాసిక్, జియా, వేరే కంపెనీలు మన వాళ్ళు గుర్తున్న వాళ్ళు ఉన్నారు. 6 నెలలకు పోయిన వాళ్ళు ఉన్నారు, ఏడాదికి పోయిన వాళ్ళు ఉన్నారు. మీరు 2 ఏళ్ళు చేసేదాకా నడవది, చేయకపోతే 1,50,000 కట్టు, 2 లక్షలు కట్టు అని చెప్పి మమ్మల్ని సతాయిస్తారు సార్. దయచేసి మమ్మల్ని జర సహకరించే పని చేయండి సార్. మేము అదే ప్రకారంగా మళ్ళీ ఇండియా ఎంఎస్కి కూడా ఇక్కడ ఫోన్లు చేసాం సార్. ఫోన్లు చేస్తే కూడా వాళ్ళు కూడా ఏం సహకరించడం లేదు సార్. చెప్పంగా చెప్పంగా 15 రోజులకు వచ్చారు సార్. వచ్చి సరే అని రాసుకపోయారు. రాసుకపోయి పని అవుతుంది పర్లేదు మేము చేస్తాము అని చెప్పిపోయారు సార్. ఇప్పుడు లాస్ట్కి వస్తే ఏమంటారు అంటే మీరు ఫైన్ కట్టే పోవాలి, మాకేం తెలియదు, మాతో అయితలేదని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసారు సార్. ఈ రోజు ఇక ఇంతవరకు జరిగింది. మన గవర్నమెంట్ మనకు సహకరిస్తలేదు, మిమ్మల్ని ఫైన్ కట్టే పొమ్మంటుర్రు అని చెప్పి అంటుర్రు. మన కంపెనీ వాళ్ళు ఎంఎస్ వాళ్ళు చేసిన నాటకం అవుతుంది సార్. మా డౌట్ అయితే ఇది పక్కా మాట. ఎందుకంటే వేరే కంపెనీలో ఇదే జోడాన్లా వేరే కంపెనీలో 6 నెలలకు ఏడాదికి ఎవరైనా పోయినరు, ఇది ఎందరితోనో ఇన్నాము మాట, ఇది వాస్తవంగా ఉన్నది సార్. వీళ్ళు కూడా పొమ్మని చెప్పిర్రు, కాకపోతే ఇప్పుడు అబద్ధం ఆడి మాకు తెలియదు అంటారు సార్. జర దయచేసి మమ్మల్ని ఇంటికి తెచ్చే పరిస్థితి చేయండి సార్. ఇంటికాడ ప్రాబ్లాలు ఉంటే వస్తున్నాం సార్. ఇక్కడ సౌకర్యాలు ఏవి మంచిగా లేకున్నా కూడా చేసి భరించినాం సార్. మధ్యాహ్నం అన్నం పెడతారు, ఇంత దప్పెడంత వస్తుంది, 5 ఏళ్ళ 6 ఏళ్ళ పిల్లలు తింటారు సార్. అది కూడా అన్నం మిన్న కూర వస్తారు, నానిపోయి ఉంటుంది. 2 గంటల తర్వాత తింటాం. 12 గంటలకు పార్సల్ చేస్తే 2:30కు అన్నం ఇస్తారు సార్. ఆ నానిన అన్నం తిన్నా కూడా ఎట్లయినా భరిస్తామని ఈ సంవత్సరం చేసినాము, గడిపినాం సార్. దయచేసి జర మాకు సహకరించి ఎవరు కానీ మాకు ఇంకో ఇంటికి తెచ్చే పని చేయాలి సార్. ఇంటికాడ పరిస్థితులు బాగాలేక వస్తుంటున్నాం sir.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.